ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఆంజనేయులు గారు పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ స్థాపించింది ఆంజనేయులు గారి ఆలోచన నుంచి వచ్చినటువంటి ఆలోచన. మా కంపెనీ పెట్టినప్పుడే ఆంజనేయులు గారు సమాజానికి మనం బిజినెస్ లో వచ్చిన వాటాలో కొంత ఇవ్వాలి, సమాజానికి ఖర్చు పెట్టాలి అని చెప్పి అప్పట్లో అప్ప ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నారు. కంపెనీ పెట్టిన వెంటనే నిర్ణయించుకొని చేయించడం జరిగింది. మొట్టమొదట ఇనిమెళ్లలో స్కూల్ కి స్థలం ఇచ్చే దగ్గర నుండి మొదలైనటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఇంత చక్కగా శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు, ముఖ్యంగా I camps, Anjaneyulu గారి పుట్టినరోజున పెద్ద భారీ I camp జరుగుతా ఉంది. అలాగే ఇంతకు ముందు చాలా చోట్ల I camps పెట్టడం కూడా జరిగింది చాలా సక్సెస్ఫుల్ గా. దీనికి ఇంతకు ముందు అయితే మనం హైదరాబాద్ వెళ్లి చాలా దూరం బస్సులు పెట్టుకొని చాలా కష్టపడి వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మన శంకర కంటి హాస్పిటల్ వాళ్ళు చాలా చక్కగా మనకి మంచి సహకారం అందిస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫౌండేషన్ కార్యక్రమాలు రేపు ఫిబ్రవరి నుంచి మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ I camps తో పాటు ఇంకా యువకులకి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, అలాగే మహిళలకి కుట్టు అలాంటి కుట్టు మిషన్స్ లో శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు కానీ చేయాలని నిర్ణయించుకున్నాము. దానికి ఆంజనేయులు గారు ఇటువంటి మంచి ఫౌండేషన్ కార్యక్రమాలు నా చేతికి అప్పచెప్పినందుకు నాకు చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. ఇంత మంచి సేవ చేసే కార్యక్రమం మరి నాకు దక్కినందుకు మనస్ఫూర్తిగా ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే సేవ చేయడం అంటే అదృష్టం ఉండాలి, మనసు ఒక్కటే కాదు అదృష్టం కూడా ఉండాలి. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఫౌండేషన్ తరపున విస్తృతంగా చేయాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు దీనికి మరి మాకు ఎక్కువగా సపోర్ట్ ఆ భగవంతుడి నుంచి లభించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగే పెద్దలందరూ ఉన్నారు చాలా మంది ఇక్కడ. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అది అందరూ తెలుసుకోవాలి. చాలా మంది అనుకోవచ్చు డబ్బులుంటే ఆనందంగా ఉంటాము, ఆస్తి ఉంటే ఆనందంగా ఉంటాము అని అనుకోవచ్చు. డబ్బులకి ఆరోగ్యానికి సంబంధం లేదు. ఆరోగ్యం ఉంటే కోట్లున్నట్టే ఈ రోజుల్లో. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లున్నా కూడా మనం వాటిని అనుభవించలేము. కాబట్టి అది మీరందరూ కూడా గుర్తు పెట్టుకుని ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్త.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి డబ్బులు ఉన్నంత మాత్రాన ఇప్పుడు సపోజ్ మంచం కొనుక్కుంటే మనం నిద్ర కొనుక్కోలేం కదా, అలాగే ఆరోగ్యాన్ని మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా కొనుక్కోలేము, రాదు. కాబట్టి మనం ఆరోగ్యాన్ని మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా మందికి తెలియదు మంచినీళ్లు తాగాలి, రోజుకు నాలుగైదు లీటర్లు తాగాలనే విషయం చాలా మందికి తెలియదు. దానివల్ల చాలా రోగాలు తగ్గిపోతాయి. పెద్దవాళ్ళందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మంచిగా. ఎందుకంటే నాలుగు విడతలుగా పొద్దున్నే లేవగానే పదకొండింటికి, అలాగే మూడు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి, ఆ విధంగా నిర్ణయించుకొని తాగగలిగినన్ని నీళ్లు మంచిగా మంచినీళ్లు తాగితే మంచి ఆరోగ్యంగా ఉంటారు. అది చాలా మంది తెలియని విషయం. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అట్లాగే పిల్లలు సపోర్ట్ ఇవ్వలేదనో ఇంకేదో ఇవ్వలేదనో అనుకోకుండా మనం వాళ్ళకి బరువు కాకుండా ఎలా ఉండాలి, మనం కాన్ఫిడెంట్ గా అంటే ఆత్మవిశ్వాసంతో మీరు ఉండాలని, ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఎందుకంటే ఇంత స్థాయికి వచ్చారు అంటేనే ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని వచ్చుంటారు. ఆ కష్టాల ముందు ఇంకేవైనా సరే చిన్నగానే కనపడతాయి. కాబట్టి ఎటువంటి కష్టం వచ్చినా కూడా భయపడకుండా, అధైర్యపడకుండా జీవితాన్ని మంచిగా ఆనందంగా గడపాలని మీ అందరినీ కోరుకుంటూ, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ఫౌండేషన్ సభ్యులను కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి తొంభై ఆరులో ఫౌండేషన్ కార్యక్రమాలు స్థాపించిన దగ్గర నుండి మా స్ట్రెంగ్త్ ఏంటంటే మా స్టాఫ్ చక్కగా రమణ గారు కానీ అలాగే మా స్టాఫ్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.